మూతి లోపలంద్రెళ్ళక మీరు మేము అను మతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వము అతని దివ్య కళామయమంచు విష్ణునందు ఉల్లము చేర్చి కారణ వినుండుట మేలు నిశాచరాగ్రణి. శరీరాన్ని ధరించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధమైనటువంటి భేదభావంతో ఉంటారు. ఇది సరైనటువంటి మార్గము కాదు. ఇది అంతా కూడా విష్ణు భగవాన్ యొక్క కళ, దివ్యమైనటువంటి కళ అనేటువంటి జ్ఞానాన్ని పొందవలసినటువంటి అవసరం ఉన్నది అని ఒక్క మాటలో చెబితే, అప్పుడు ఆ తండ్రి అయినటువంటి హిరణ్యకశ్యపుడు అంటూ ఉన్నాడు, ఏమిటి ఈ ప్రహ్లాద కుమారుడు నాకు ఆత్మలంగలడు ఓంకారమునందలండు త్రిలింగ వ్యక్తులన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందు అంతటంతలడీశుండు కలండు తండ్రి వెదకంగా నేల ఈ ఆయనం. విష్ణువు అక్కడ లేడు ఇక్కడ లేడు అనుకోవడం ఏంటి, వెతకడం ఏమిటి? అన్ని చోట్ల ఉన్నాడు. సముద్రంలో ఉన్నాడు, గాలిలో ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు, భూమిలో ఉన్నాడు, అగ్నిలో ఉన్నాడు, పగలులో ఉన్నాడు, రాత్రి ఉన్నాడు. అలాగే ఆకాశంలో వెలిగేటువంటి సూర్యునిలో ఉన్నాడు, చంద్రునిలో ఉన్నాడు, ఓంకారంలో ఉన్నాడు, బ్రహ్మదేవునిలో ఉన్నాడు, పరమేశ్వరునిలో ఉన్నాడు, అన్నింటిలో ఉన్నాడు. కాబట్టి ఈశుండు అంతటా ఉన్నాడు కదా, వెతకవలసినటువంటి అవసరం లేదయ్యా. ఇందుగలడు అందులేడు అను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే. మహారాజా, ఓ రాక్షసరాజా, ఓ తండ్రి, ఇందులో ఉన్నాడు అందులో లేడు అనేటువంటి సందేహం వద్దయ్యా. సింహాకృతి నుండే అచ్యుతుడు నానాజంగమస్థావరోత్తర గర్భంబుల అన్ని దేశముల ఉద్దండ ప్రభావంబునన్. నరసింహస్వామి యొక్క స్వరూపంలో అన్ని క్షేత్రముల్లో అన్ని అణువుల్లో కూడా నిండిపోయి ఆ భగవానుడు ఎప్పుడూ బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు ఈ హిరణ్యకశ్యపుడు అంటున్నాడు, ఆ చక్రిని గిక్రిని ఇదిగో ఈ స్తంభంలో చూపించగలవా అంటూ ఆ స్తంభాన్ని ఒకసారి తన అరచేతితో గట్టిగా అలా కొట్టినాడనమాట. అయితే ఆ సమయంలో ఈ స్తంభంలో చూపగలవా అంటే ప్రపంచమంతా నిండి ఉన్నటువంటి భగవానుడు ఈ స్తంభంలో ఉండడు అని ఎందుకు సందేహం కలుగుతుంది నీకు? అంబోజాసంగాదిగాగ తృణ పర్యంతంబు విశ్వాత్ముడై సంభావంబునండు క్రోడ విపుల స్తంభంబునందు
మన సమయాన్ని బట్టి. కాబట్టి దీంట్లో ఉండేటటువంటి మాధుర్యం.
అద్భుతమైంది. దీనికి ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే, ధర్మరాజు అడుగుతాడు, అయ్యా ఆ శిశుపాలుని చంపేశావు కదయ్యా, నీకెవ్వరి యందు శత్రుత్వం లేదు కదా, మరి ఇలాగా ఎందుకు చేశావు అంటే, నాకెవ్వరి మీద నమే ద్వేషోస్తి నప్రియ, నాకు ఎవ్వడు ద్వేషుడు లేడు, మరి ప్రియమైన వాడు లేడు. కానీ అందుకే భాగవతం ప్రథమ స్కందంలో వ్యాసుల వారు రాస్తారు, ధర్మప్రోచిత కైతవోత్ర పరమో నిర్మత్సరాణం సతాం వేద్యం వాస్తవ వస్తు విశదం నిర్మత్సరాణం సతాం వేద్యం వాస్తవ వస్తు శివదం తాపత్రయోన్మూలనం మహామునికృతే కిం వా పరైరీశ్వర సద్యో వృద్ధ్యవరుద్ధ్యతేత్ర కృతిభి శుశ్రూషుభి తక్షణాత్. ఇది విన్నంత మాత్రం చేతనే వాడికి ముక్తి కలుగుతుందట. శుశ్రూషుభి తక్షణాత్. ఏది అది ఏం చెప్పారంటే, ఇప్పుడు చీకటి ఉంది, దీపం వచ్చి వెలిగించాము, ఎంతసేపట్లో చీకటి పోతుంది?
తక్షణం.
ఏమన్నా సమయం పడుతుందా? అట్లాగే భగవంతుని యొక్క కథలు వింటేనట ఎలా వినాలి దానికి చెప్పాడు, నిర్మత్సరాణం సతాం, మాత్సర్యం లేకుండా వినాలి. అర్థమైందా? ధర్మప్రోచిత కైతవోత్ర పరమో నిర్మత్సరాణం సతాం వేద్యం వాస్తవ వస్తు శివదం. ఈ భాగవతంలో ఏమున్నది అంటే శివదం అంటే మంగళకరమైనటువంటిది ఉన్నది. దీన్ని మాత్సర్యం లేకుండా ఎవరైతే వింటారో వాళ్ళకి విన్నంత మాత్రం చేతని. అందుకనే ప్రహ్లాదుని చంపినా ఆయన చంపని వాడే. అది ప్రహ్లాదుని కాదు, శిశుపాలుని చంపినా కూడా చంపని వాడే. నరసింహస్వామి హిరణ్యాక్షుణ్ణి హిరణ్యకశిపుణ్ణి చంపినా ఆయన చంపనివాడే. నేను చేస్తున్నాననేటటువంటి కర్తవ్యము లేదు. అది అటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనటువంటి వాళ్ళకి కాదు సుమా. అర్థమైందా? కాబట్టి చాలామంది అనుకుంటుంటారు మేము కూడా చేస్తే ఏం పోతుంది, అలా కాదు. అందుకే రాముడి వంటి నడవడిక మనకు కావాలి. మాత్సర్యం మానవుడికి ప్రబల శత్రువు, దానికి మూలమైంది కోరిక. కాబట్టి ఇవి రెండు లేకుండా ఎవరైతే వింటారో మరి ఈ పద్యాలు ఒక్కొక్కటి చదువుతూ ఉంటే, ఒక్కొక్కటి వింటూ ఉంటే ఆహా అద్భుతంగా. ఇంకా చెప్పాల్సినటువంటి పద్యాలు చాలా ఉన్నాయి. అరే వదిలిపెట్టేస్తున్నారని నేను అనుకుంటున్నా, కానీ తప్పదు సమయాన్ని. కాబట్టి చాలా అద్భుతమైనటువంటి ఆ ప్రహ్లాద చరిత్ర. ఆయన దేన్ని చూడండి, దీంట్లో తెలుసుకోవాల్సినటువంటిది మరొకటి ఉంది. సాక్షాత్తు తన సొంత తండ్రి అన్ని కష్టాలు పెట్టినా ఎప్పుడు కూడా దీంట్లో ద్వేషం అనే మాట ఎక్కడ ఏ కోశాన కూడా కనిపించలేదు. అది మనకు మన రాముడు అందుకే చెప్పాడు, మన ప్రారబ్ధం కొద్దీ మన తల్లిదండ్రులే లేకపోతే మనకి ఇష్టమైన వాళ్ళే మనల్ని కష్టపెడుతూ ఉంటారు. అయినప్పటికీ వాటిని ఏ మాట మాట్లాడకుండా ఓర్చుకోవాలి అంతే. దానికి ఏమిటి మందు? ఓర్చుకోవడం తప్ప మరొకటి లేదు. కాబట్టి సహనం సర్వభూతేషు. కాబట్టి ఆ విధంగా ఓర్చుకునేటటువంటిది నేర్చుకుంటే ఇక సమస్యే లేదు అది. కాబట్టి అటువంటి స్థితి ప్రహ్లాదుడు ఎక్కడ కూడా నాన్నగారి ఆయన సమ్మానించడంలో ఎక్కడ కొరత లేదు. చూడండి, ఎక్కడ ఒక్క ద్వేషమైన మాట లేదు. భగవంతుణ్ణి ఆరాధించాలి అంతవరకే. ఈ సమస్తము ఆయన చేతిలో ఉన్నది కాబట్టి, ఆయన అధీశ్వరుడు కాబట్టి. ఆ విధంగా మనం ఈ ప్రహ్లాద చరిత్రను తెలుసుకున్నాం. చాలా సంతోషం. తర్వాత స్వామికి హారతి ఉంటుంది, తీర్థప్రసాదాలు చేసుకుందాం. హరి ఓం తత్సత్. అందరూ 4 గంటలకి చేయవలసిందిగా కోరుతున్నాం. హరి ఓం.
నారాయణ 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 నీ నామమే గతీక, నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ.
నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. పై పై ముందట భవజలధి, పై పై ముందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి, పై పై ముందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి, చాపలము నడుమ సంసార జలధి, చాపలము నడుమ సంసార జలధి, తేపయేది ఇవి తెగనీదుటకు, చాపలము నడుమ సంసార జలధి, తేపయేది ఇవి తెగనీదుటకు నారాయణాని నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. పండెను ఎడమ పాపపురాశి, అండను కుడిని పుణ్యపురాశి, పండెను ఎడమ పాపపురాశి, అండను కుడిని పుణ్యపురాశి, కొండను నడుమ త్రిగుణరాశి, కొండను నడుమ త్రిగుణరాశి, ఇవి నిండ కుడుచుటకు నిలుకడయేది, కొండను నడుమ త్రిగుణరాశి ఇవి నిండ కుడుచుటకు నిలుకడ ఏది నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. కింది లోకములు కీడు నరకములు.